Praise the Lord. Telugu Bible Kathalu ప్రేక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు తెలియజేసుకుంటున్నానండి. ఈ రోజు ఈ విధంగా మీతో మాట్లాడడానికి దేవుడు నాకు ఇచ్చినటువంటి కృపను బట్టి నేను ప్రభువుని ఎంతగానో స్తుతిస్తున్నాను. ఈ నెలంతా మన యొక్క ఛానల్లో క్రిస్మస్ వర్తమానాలు మాత్రమే వస్తాయని మీ అందరికీ కూడా ఆల్రెడీ చెప్పడం జరిగింది. అందులోనే భాగంగా యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టినప్పుడు వృద్ధాప్యంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి యేసు ప్రభు గారిని తన యొక్క చేతులతో ఎత్తి పట్టుకునేంత వరకు చనిపోకుండా ఉన్నాడు అనే విషయం మీలో ఎంతమంది తెలుసు? నిజమండి. ఒకవేళ ఆ వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తిని గూర్చి బైబిల్ గ్రంథంలో ఎక్కడ ఉంది, ఈ విషయాలన్నీ మీరు తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని మొదటి నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. ఆ వ్యక్తి మరెవరో కాదు, సుమెయోను. ఇతని గూర్చి లూకా సువార్త రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం నుంచి ముప్పై ఐదవ వచనం వరకు మనకు కనబడుతుంది. దీని తర్వాత ఈయన గురించిన ప్రస్తావన బైబిల్ గ్రంథంలో మరెక్కడా మనకు కనబడదు. సుమెయోను అనే మాటకు అర్థం ఏంటి అని మనం చూసినట్లయితే దేవుడు వింటాడు. ఇతను వృద్ధాప్యంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి. యేసుక్రీస్తు ప్రభువారు ఫలానా సమయాన్ని పుడతారు అని పరిశుద్ధాత్మ వలన బయలుపరచబడిన వాడే యెరూషలేము మందిరంలో ఆ యొక్క రాక కోసం ఎదురు చూస్తూ ఉన్న వ్యక్తి. అయితే అసలు ఈ సుమెయోను ఎవరు, అతని యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటి, అసలు సుమెయోను గూర్చి పరిశుద్ధాత్మ దేవుడు తన యొక్క పరిశుద్ధ గ్రంథంలో ఎందుకు వ్రాయించారు, ఆయన జీవితం నుండి మనం నేర్చుకునే అంశాలు ఏమైనా ఉన్నాయా అనే విషయాలు ఈరోజు మనం మాట్లాడుకుందాం. మొదటిగా ఈ సుమెయోను జీవితం నుండి మనం నేర్చుకోవాల్సిన మొదటి అంశం ఏంటి అని మనం చూసినట్లయితే, ఈ సుమెయోను నీతిమంతుడుగాను భక్తిపరుడుగా ఉన్నాడంట. లూకా సువార్త రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం మనం చదివినట్లయితే, యెరూషలేమునందు సుమెయోను ఒక మనుష్యుడుండెను, అతడు నీతిమంతుడును భక్తిపరుడునై ఉండి అనే మాట అక్కడ మనకు కనబడుతుంది. ఇక్కడ సుమెయోను ఎలాంటి క్యారెక్టర్ కలిగిన వాడు అని మనం చూసినట్లయితే నీతిమంతుడు అంత మాత్రమే కాదు గాని భక్తిపరుడంట. ఈ రోజుల్లో కొంతమందికి భక్తి ఉంటే కొంతమందికి నీతి అనేది ఉండదు, కొంతమందికి నీతి ఉంటే కొంతమందికి భక్తి అనేది ఉండదు. రెండు ఉన్నవారు ఒకసారి మనం చూసినట్లయితే చాలా తక్కువ మంది ఉంటారు. అందులో ఈ సుమెయోను కూడా ఒక వ్యక్తిగా మనకు కనబడుతున్నాడు. చూశారు కదండి, ఒక ప్రక్క తన యొక్క నీతిని కాపాడుకుంటూ ఒక ప్రక్క దేవుని యందు భక్తిపరుడుగా ఉన్నాడంట. రెండవదిగా ఈ సుమెయోను జీవితం నుండి మనం నేర్చుకోవాల్సిన రెండవ అంశం ఏంటి అని మనం చూసినట్లయితే, ఇతడు ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టేవాడంట. లూకా సువార్త రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం క్రింది భాగం మనం చదివినట్లయితే, ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టువాడు అనే మాట అక్కడ మనకు కనబడుతుంది. ఆనాటి కాలంలో ఒక్కసారి ఇశ్రాయేలీల పరిస్థితి మనం చూసినట్లయితే, హేరోదు రాజుగా ఉన్న ఆ కాలంలో రోమ ప్రభుత్వం చేతిలో అనేకమైన ఇబ్బందులు పడుతూ అనేక బాధలు పడుతున్నారంట. ఇశ్రాయేలీలు ఆదరణ లేక ఎంతో కుమిలిపోతున్నారు, ఎంతో కృంగిపోతున్నారు, ఎంతో బాధపడిపోతున్నారు. అలాంటి సమయంలో సుమెయోను అనే ఈ మనుష్యుడు ఏం చేస్తున్నాడు అంటే ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెడుతున్నాడంట.
పాత నిబంధన గ్రంథంలో ఇశ్రాయేలీలను దేవుడు ఐగుప్తు దేశం నుంచి విడిపించి కనాను దేశానికి నడిపిస్తూ ఉన్న సందర్భంలో ఇశ్రాయేలీలు దేవునికి వ్యతిరేకంగా తిరుగుతూ దేవుణ్ణి ఒక్కొక్కసారి మర్చిపోయేవారు. అయినప్పటికీ ఇశ్రాయేలీల మీద ఉన్న ప్రేమను బట్టి దేవుడు కొన్ని కొన్నిసార్లు వారిని శత్రురాజులకు అప్పజెప్పినా కొన్ని కొన్ని రోజులు మాత్రం వారిని కాపాడుతూ ఉండేవాడు. అయితే మలాకి గ్రంథానికి వచ్చేసరికి మలాకి దగ్గర నుంచి మత్తయి సువార్త వరకు దేవుడు మాట్లాడినట్లుగా అసలు వాక్య భాగంలోనే కనబడదు. అందుకే పాత నిబంధన గ్రంథమునకు క్రొత్త నిబంధన గ్రంథమునకు మధ్య ఖాళీ పేపర్ అనేది మనకు కనబడుతుంది. దాని మధ్య వ్యవధి కాలం ఎంత అని మనం చూసినట్లయితే నాలుగు వందల సంవత్సరాలు. దాన్నే బ్లాక్ పీరియడ్ అని అంటారు, దాన్నే డార్క్ పీరియడ్ అని కూడా అంటారు. నాలుగు వందల సంవత్సరాలు దేవుడు అసలు ఎవరితోనూ మాట్లాడినట్లు అక్కడ మనకు కనబడుతుంది. అలా మాట్లాడకుండా ఉంటూ ఆ తర్వాత మత్తయి సువార్తలకు వచ్చేసరికి ఇశ్రాయేలీలతో రోమ ప్రభుత్వం ఎన్నో కఠినమైన పనులు చేయించుకుంటున్న ఆ సమయంలో ఇశ్రాయేలీల యొక్క ఆదరణ కొరకు ఎవరు కనిపెడుతున్నారు అని మనం చూసినట్లయితే ఈ సుమెయోను కనిపెడుతున్నాడంట. ఎంత గొప్పవాడండి! యేసుక్రీస్తు ప్రభువారు పుడుతున్నారు, యేసుక్రీస్తు ప్రభువారు వస్తారు అని ఒక స్థిర విశ్వాసం కలిగిన వ్యక్తిగా సుమెయోను మనకు కనబడుతున్నాడు. మూడవదిగా ఈ సుమెయోను జీవితం నుండి మనం నేర్చుకోవాల్సిన మూడవ అంశం ఏంటి అని మనం చూసినట్లయితే పరిశుద్ధాత్మ అతని మీద ఉందంట. అదే లూకా సువార్త రెండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం ఆఖరి భాగంలో పరిశుద్ధాత్మ అతని మీద ఉండెను అనే మాట అక్కడ మనకు కనబడుతుంది. చూసారు కదండి, పరిశుద్ధాత్మ ఎవరి మీద ఉంది అంటే సుమెయోను మీద ఉందంట. ఈ సుమెయోను దేవుని యొక్క నీతిని భక్తిని విడిచిపెట్టకుండా ఉన్నాడు కాబట్టే ఇతని మీద పరిశుద్ధాత్మ ఉందంట. పరిశుద్ధాత్మ ఉండడం అనేది మామూలు విషయం కాదు. కానీ అట్టి గొప్ప భాగ్యం ఎవరికి దక్కింది అని మనం చూసినట్లయితే సుమెయోనికి. అతడు పరిశుద్ధాత్మను కలిగి ఉన్నాడంట. నాలుగవదిగా ఈ సుమెయోను జీవితం నుండి మనం నేర్చుకోవాల్సిన నాలుగవ అంశం ఏంటి అని మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభు వారిని చూడకుండా ఆయన చనిపోడు అని పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడిన వాడంట. లూకా సువార్త రెండవ అధ్యాయము ఇరవై ఆరో వచనం మనం చదివినట్లయితే అతడు ప్రభువు యొక్క క్రీస్తును చూడక మునుపు మరణము పొందడని అతనికి పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడి ఉండెను అనే మాట అక్కడ మనకు కనబడుతుంది. చూసారు కదండి, ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు పలానా సమయానికి పుడతారు, పలానా రోజున పుడతారు అని పాత నిబంధన గ్రంథంలో అనేక మంది ప్రవక్తల ద్వారా తండ్రి అయిన దేవుడు వ్రాయించారు. అయితే మన యొక్క పాపముల కొరకు యేసుక్రీస్తు ప్రభువారు పుడతారు అని, ఆయన ఒకానొక సందర్భంలో మన యొక్క పాపముల కొరకు మరణిస్తారు అని, ఈ విషయాలన్నీ ముందుగా పరిశుద్ధాత్మ ద్వారా ఎవరికి బయలుపరచబడుతుంది అంటే సుమెయోనుకు. ఈ సుమెయోను తన యొక్క కన్నులారా పుట్టినటువంటి యేసుక్రీస్తు ప్రభువుని చూసేంత వరకు అతడు చనిపోడు అని ఏదో నీలాగా నాలాగా ఒక సామాన్యమైన వ్యక్తి చెప్తున్న మాటలు కాదండి. పరిశుద్ధాత్మ చేత ఆ వ్యక్తికి బయలుపరచబడిందంట. అతడు తన జీవితంలో ఉన్న నీతిని బట్టి, అతడు తన జీవితంలో ఉన్న భక్తిని బట్టి అతనికి ఏం జరిగింది అని మనం చూసినట్లయితే సాక్షాత్తు పరిశుద్ధాత్మే అతనికి ఒక వర్తమానాన్ని బయలుపరిచిందంట. ఏంటంటే, నీవు ఒకానొక రోజు చనిపోతావు, నిజమే. నీవు రేపు చనిపోయినా, ఎల్లుండి చనిపోయినా, ఒక పది రోజులకు చనిపోయినా, నువ్వు చనిపోయే ముందు చేసే పని ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారిని నీ చేతులతో ఎత్తుకుంటావు. నీవు యేసుక్రీస్తు ప్రభువారిని చూసిన తరువాతే నీవు చనిపోతావు, అంతే తప్ప ముందుగా అయితే చనిపోవని ఏదో సామాన్యమైన వ్యక్తులు చెప్తున్న మాటలు కాదు, కానీ పరిశుద్ధాత్మ ద్వారా బయలుపరచబడిన మాటలు. నిజంగానే అలా జరిగిందంటే నిజమేనండి. యేసుక్రీస్తు ప్రభువారిని సున్నతి చేయడానికి ఎనిమిదవ రోజున దేవాలయంలోనికి తీసుకువచ్చినప్పుడు అక్కడ ఎవరున్నారు అంటే సుమెయోను ఉన్నాడు. ఉండి తన చేతులతో యేసుక్రీస్తు ప్రభువారిని ఎత్తుకున్నట్లుగా ఆ క్రింద వాక్య భాగంలో మనకు కనబడుతుంది. పరిశుద్ధాత్మ ఏదైనా మాట చెప్పిందంటే అది అబద్ధమైతే కాదు. చూసారు కదండి, ఎవరికైనా ఏదైనా ఒక వర్తమానం చెప్పాలంటే ఆనాటి కాలంలో దూతల ద్వారా, ప్రవక్తల ద్వారా, మరొక రకంగా మరొక రకంగా దేవుడు వాడుకునేవాడు. కానీ ఈ రోజు సుమెయోను దగ్గరకు వచ్చేసరికి సుమెయోనుకు ఏ రకంగా బయలుపరచబడింది అంటే పరిశుద్ధాత్మ ద్వారంట. ఎంత గొప్ప విషయం అండి. ఐదవదిగా ఈ సుమెయోను జీవితం నుండి మనం నేర్చుకోవాల్సిన ఐదవ అంశం ఏంటంటే ఇతడు ఆత్మవశుడై ఉన్నాడంట. అదే లూకా సువార్త రెండవ అధ్యాయము ఇరవై ఆరో వచనం ఆఖరి భాగంలో మనం చదివినట్లయితే ఆత్మవశుడై అతడు దేవాలయంలోనికి వచ్చెను అనే మాట అక్కడ మనకు కనబడుతుంది. పుట్టినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారికి ఎనిమిదవ రోజు వచ్చిన తరువాత సున్నతి చేయడానికి దేవాలయంలోనికి తీసుకువస్తారు. అలాంటి సమయంలో దేవాలయంలోనికి వస్తాడు. ఎవరు? ఈ సుమెయోను. ఏ రకంగా వస్తాడు అంటే ఇది మామూలు మనిషిగా రాడు గాని ఆత్మవశుడై వస్తాడంట. ఒకసారి ఈయన యొక్క జీవితాన్ని మనం చూసినట్లయితే అతని యొక్క జీవితంలో ఆత్మ పరిశుద్ధాత్మ ద్వారా బయలుపరచబడడం, ఇతనే ఒక ఆత్మవశుడుగా ఉండడం, ఇతని జీవితంలో నీతిని అదేవిధంగా భక్తిని కాపాడుకున్నట్లు, ఇలాంటి ఎన్నో ప్రాముఖ్యమైన విషయాలు ఎవరి దగ్గర ఉన్నాయి అంటే సుమెయోను జీవితంలో ఉన్నాయి. సున్నతి చేయడానికి యేసుక్రీస్తు ప్రభువారు దేవాలయంలోనికి వచ్చినప్పుడు ఈ సుమెయోను ఏదో మామూలు మనిషిగా దేవాలయంలోనికి వెళ్ళలేదు కానీ ఆత్మవశుడై వెళ్ళాడంట. అసలు ఈ సుమెయోను ఎంత నిరీక్షణ కలిగిన వ్యక్తి అండి. నిజమే, పరిశుద్ధాత్మ దేవుడు చెప్పాడు యేసుక్రీస్తు ప్రభువారిని చూడకుండా నువ్వు చనిపోవని. కానీ ఆ మాట విన్నవారికి విశ్వాసం ఉండాలి కదండి. అలాంటి విశ్వాసం ఎవరి దగ్గర ఉంది అని మనం చూసినట్లయితే సుమెయోనులో. ఆఖరుగా ఆయన జీవితంలో నుంచి మనం నేర్చుకోవాల్సిన ఆత్మీయ లక్షణం ఏంటి అంటే అతడు దేవుని స్తుతించే వ్యక్తిగా ఉన్నాడు. లూకా సువార్త రెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం మనం చదివినట్లయితే, అంతటా ధర్మశాస్త్ర పద్ధతి చొప్పున ఆయన విషయమై జరిగించుటకు తల్లిదండ్రులు శిశువైన యేసును దేవాలయంలోని తీసుకుని వచ్చినప్పుడు అతడు తన చేతులతో ఆయనను ఎత్తుకొని దేవుని స్తుతించుచు ఇట్లనెను అనే మాట అక్కడ మనకు కనబడుతుంది. చూసారు కదండి.
నిజమే, సుమెయోను వృద్ధాప్యంలో ఉన్నాడు. ఈ రోజుల్లో వృద్ధాప్యంలో ఉన్న వ్యక్తులు దేవుడు ఏదైనా ఒక మాట చెప్పినా, మనుషుల ద్వారా ఏదైనా మాట చెప్పినా దాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. కానీ ఈ సుమెయోను అయితే దేవుని యొక్క మాటను నిర్లక్ష్యం చేసిన వాడుగా అక్కడ మనకు కనబడట్లేదు. దేవుని స్తుతించడంట. యేసుక్రీస్తు ప్రభు వారికి సున్నతి చేయడానికి దేవాలయంలోనికి తీసుకువచ్చే ఆ సందర్భంలో ఆత్మవశుడుగా ఈ సుమెయోను దేవాలయంలోనికి వెళ్ళి యేసుక్రీస్తు ప్రభు వారిని తన చేతులతో ఎత్తుకున్నారంట. నిజంగా మన దేవుడు ఎంత గొప్ప దేవుడండి. ఏ రకంగా అయితే ఈ యొక్క సుమెయోనికి యేసుక్రీస్తు ప్రభు వారిని ఎత్తుకోకుండా చనిపోవు అని పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడిందో ఆ యొక్క మాట నెరవేరేంత వరకు అతను బ్రతికే ఉన్నాడు. తన యొక్క జీవితకాలం అంతా బహుశా యేసుక్రీస్తు ప్రభు వారు ఎప్పుడు వస్తారు, ఎప్పుడు వస్తారు, పుట్టినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారిని ఎప్పుడు చూడాలని ఎదురు చూస్తూనే ఉండుంటాడు. అవును కదండి. అన్ని రోజుల అతని ఎదురు చూపుకు, అన్ని రోజుల అతని నిరీక్షణకు తగిన ప్రతిఫలం ఏంటంటే ఆయన తన కన్నులారా పుట్టినటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని చూచి అంత మాత్రమే కాదు గాని తన యొక్క చేతులతో ఎత్తుకున్నాడంట. ఎంత గొప్ప భాగ్యం అండి. ఆనాటి కాలంలో యేసుక్రీస్తు ప్రభువారు పుట్టినప్పుడు గొర్రెల కాపరులు సంతోషించారు. అంత మాత్రమే కాదు గాని జ్ఞానులు అత్యానంద భరితులుగా సంతోషించారు. అదే సమయంలో దూతలు సర్వోన్నతమైన స్థలములను దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాకని దేవునికి స్తోత్రం చేశారంట. ఇలా యేసుక్రీస్తు పుట్టినప్పుడు అనేక మంది స్తుతిస్తుంటే వారితో పాటుగా ఈ సుమెయోను కూడా దేవుని స్తుతించినట్లుగా ఆ యొక్క వాక్య భాగంలో మనకు కనబడుతుంది. నిజమే కదండి. యేసుక్రీస్తు ప్రభువారు పుట్టడం అనేది నీకు నాకు అందరికీ కూడా సంతోషకరతమానం. కాబట్టే అతను దేవుని స్తుతిస్తున్నాడంట. తను తన జీవితకాలం అంతయు ఎదురు చూసినటువంటి నిరీక్షణకు ప్రతిఫలంగా పుట్టిన శిశువైన యేసుక్రీస్తు ప్రభువారిని తన కన్నులారా చూచి తన చేతులారా ఎత్తుకున్నాడు. ఆ యొక్క గొప్ప భాగ్యం ఆనాటి కాలంలో ఎవరికీ రాలేదు. ఈ యొక్క సుమెయోనుకు వచ్చింది అంటే కారణం ఏంటి అని మనం చూసినట్లయితే అతడు నీతిమంతుడుగా ఉన్నాడు, భక్తిపరుడుగా ఉన్నాడు, ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టేవాడు. అంత మాత్రమే కాదు గాని పరిశుద్ధాత్మ అతని మీద ఉందంట. నువ్వు చనిపోకముందు యేసుక్రీస్తు ప్రభువారిని నీ చేతిలో ఎత్తుకుని చనిపోతావు అనే పరిశుద్ధాత్మ చేత బయలుపరచబడిన వ్యక్తిగా అతను ఉన్నాడు. అంత మాత్రమే కాదు గాని ఆత్మవశుడుగా ఉన్నాడు. ఇవన్నీ ఉన్న సుమెయోను ఆఖరుగా పరిశుద్ధాత్మ చెప్పినటువంటి రీతిగా ఈ సుమెయోను ఏమయ్యాడు అంటే తన చేతులతో యేసుక్రీస్తు ప్రభువారిని ఎత్తుకున్నారు. ఎత్తుకుని ఒక మాట అంటున్నారు. ఏంటి అంటే ఆ క్రింద వచనాలు మనం చదివినట్లయితే, నాదా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానముతో నీ దాసుని పోనిచ్చుచున్నావు. అన్యజనులకు నిన్ను బల బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలీలకు మహిమగాను, నీవు సకల ప్రజలు నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కన్నులారా చూచితిని అనే మాట అక్కడ మనకు కనబడుతుంది. ఇక్కడ నాదా అనే మాట చూసారు కదండి. ఈ సుమెయోను ఒక ప్రధాన యాజకుడు, అంత మాత్రమే కాదు కానీ అతను వృద్ధాప్యంలో ఉన్న వ్యక్తి. పెద్దవారు చిన్నవారికి నాదా అనడం, నమస్కారం పెట్టడం ఇవన్నీ చేయవచ్చండి. కానీ అతను నాదా అని పిలుస్తూ పుట్టినటువంటి ఆ శిశువును ఎత్తుకుని చిన్నగా ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారిలోనే ఆయన ఒకానొక రోజు పెద్దవాడవుతాడని, నీ నా పాపముల కొరకు ఒకానొక రోజు మరణిస్తారు అని, తిరిగి లేస్తారని, ఈ విషయాలన్నీ కూడా ఎత్తుకున్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని చూసి జరగబోయేదంతా ముందుగానే ఆయన తెలుసుకున్నాడు. అదేవిధంగా ఇరవై తొమ్మిది నుంచి ముప్పై నాలుగు వచనాలు మనం చదివినట్లయితే ఈ విషయాలన్నీ మనకు కనబడతాయి. తర్వాత సుమెయోను మరియతో ఒక మాట అంటారు. ఏంటి అంటే లూకా సువార్త రెండవ అధ్యాయము ముప్పై ఐదో వచనం మనం చదివినట్లయితే, మరియు నీ హృదయంలోనికి ఒక ఖడ్గము దూసుకొని పోవునని ఆయన తల్లి అయిన మరియతో చెప్పెను అనే మాట అక్కడ మనకు కనబడుతుంది. చూసారు కదండి. ఈ మాట ఎవరిని ఉద్దేశించి అంటున్నారు అంటే నిజంగానే మరియను ఉద్దేశించి. ఇంత కష్టపడి యేసుక్రీస్తు ప్రభువారిని కన్నటువంటి మరియా ఒకానొక రోజు ఆయన శ్రమల గుండా వెళ్తుంటే, ఆయన చనిపోయే పరిస్థితి వస్తుంటే మరియకు ఎంత బాధ వస్తుందండి. తన హృదయంలో ఖడ్గము దూసుకునేంత బాధ వస్తుంది కదా. అవన్నీ కూడా ఈయన తన యొక్క దీర్ఘదృష్టితో చూచి ఆ యొక్క మాటలను పలుకుతున్నాడు. చనిపోయే ముందు ఆత్మీయ నేత్రాలతో అన్నీ చూసి జరగబోయే విషయాలన్నీ కూడా మాటల రూపంలో చెప్తున్నాడు. చూసారు కదండి. సుమెయోను పరిశుద్ధాత్ముడు ఏదో చెప్పాడు కదా, అయితే అవుతుంది లేదంటే లేదు అనే విధంగా లేడు. కానీ నిరీక్షణతో ఆ యొక్క దేవాలయం దగ్గర ఉండి యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడెప్పుడు వస్తారని ఎదురు చూశాడు. ఎదురు చూసిన దానికి ఫలితంగా యేసుక్రీస్తు ప్రభువారు వచ్చిన తరువాత ఆయన తన కన్నులారా యేసుక్రీస్తు ప్రభువారిని చూచి అంత మాత్రమే కాదు, ఎత్తుకొని జరగబోయే విషయాలన్నీ కూడా వారితో చెప్పినట్లుగా ఆ యొక్క వాక్య భాగంలో మనకు కనబడుతుంది. సరే, సుమెయోను యొక్క నిరీక్షణ ఫలించింది. మరి ఈ వీడియో చూస్తున్నటువంటి వారులారా, మీ యొక్క నిరీక్షణ ఏంటి, నా యొక్క నిరీక్షణ ఏంటి, మన యొక్క నిరీక్షణ ఏంటి అని మనం చూసినట్లయితే సుమెయోను నిరీక్షణ ఏంటి అంటే యేసుక్రీస్తు ప్రభు వారిని చూడకుండా అతడు చనిపోడు. కానీ అసలు మనం ఏ నిరీక్షణ కలిగి ఉండాలి అంటే రెండవ రాకడను గూర్చి. యేసుక్రీస్తు ప్రభువారు మన యొక్క పాపముల నిమిత్తము మొదటిగా పుట్టి చనిపోయారు. అయితే యేసుక్రీస్తు ప్రభువారు రెండవ రాకడలో మాత్రం మనల్ని తీసుకువెళ్ళడానికి వస్తున్నారు. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము మూడవ వచనం మనం చదివినట్లయితే, నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన యెడల నేనున్న స్థలములో మీరును ఉండలాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మును తీసుకుని పోవుదును అని మాట మనకు కనబడుతుంది. చూసారు కదండి. మొదటిగా వచ్చినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు పశువుల పాకలో పుట్టి దీనుడుగా ఉండి ఆ తర్వాత మన యొక్క పాపముల నిమిత్తమే చనిపోయారు. తర్వాత తిరిగి పునరుత్థానుడై లేచి ఆయన ఆరోహణమై వెళ్ళిపోయారు. ఆయన రెండవసారి రెండవ రాకడలో వచ్చేటప్పుడు ఏం చేస్తారు అంటే, మరలా నీ కొరకు నా కొరకు చనిపోరు కానీ నీ కొరకు నా కొరకు ఏ యొక్క స్థలాన్ని అయితే సిద్ధపరిచారో, ఆ యొక్క పరలోకానికి నిన్ను నన్ను కూడా తీసుకువెళ్తారు అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి. అంత మాత్రమే కాదు గాని అపోస్తల కార్యములు ఒకటో అధ్యాయము పదకొండవ వచనంలో కూడా దేవదూతలు ఒక వా ఒక మాటను చెప్తున్నట్లుగా ఆ యొక్క వాక్య భాగంలో మనకు కనబడుతుంది. గలిలయ మనుషులారా, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూచుచున్నారు? మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచితిరో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పి. చూసారు కదండి, యేసుక్రీస్తు ప్రభు వారు తిరిగి వెళ్ళిపోయారు. కానీ ఏ రీతిగా అయితే వెళ్ళారో అదే రీతిగా వస్తారని ఇక్కడ దూతలు చెప్తున్నట్లుగా మనకు కనబడుతుంది. అంత మాత్రమే కాదు గాని పేతురు రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము పదవ వచనంలో ఆయన రెండవ రాకడను గూర్చి మరికొన్ని విషయాలు మనకు కనబడతాయి. అయితే ప్రభు దినము దొంగ వచ్చినట్లు వచ్చును. ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములు మిక్కటమైన వేండ్రముతో లయమైపోవును, భూమియు దాని మీదనున్న కృత్యములు కాలిపోవును. చూసారు కదండి, యేసుక్రీస్తు ప్రభువారు రెండవ రాకడ వచ్చినప్పుడు ఏం జరుగుతుంది అంటే భూమి గతించిపోతుందంట. అంత మాత్రమే కాదు గాని పౌలు గారు తెస్సలోనిక వ్రాసిన పత్రిక నాలుగవ అధ్యాయంలో కూడా ఒక మాట వ్రాయిస్తారు. ఏంటి అంటే, ఆయన ప్రధాన దూత శబ్దముతోనూ ఆర్భాటముతోనూ వస్తారు, మృతులైన వారు మొదట లేస్తారు, ఆ తర్వాత సజీవులంగా ఉన్న మనం లేస్తామని రెండవ రాకడను గూర్చి ఆయన కూడా కొన్ని మాటలు చెప్పినట్లుగా మనకు కనబడుతుంది. ఆఖరుగా ప్రకటన గ్రంథంలో వ్రాసినటువంటి యోహాను గారు కూడా ఒక మాట వ్రాస్తారు. ఏంటి అని మనం చూసినట్లయితే ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై వచనం మనం చూసినట్లయితే, ఈ సంగతులను గురించి సాక్ష్యం ఇచ్చేవాడు అవును త్వరగా వచ్చుచున్నానని చెప్పుచున్నాడు అనే మాట అనే మాట అక్కడ మనకు కనబడుతుంది. చూసారు కదండి, ఈ సంగతులను గురించి సాక్ష్యం ఇచ్చుచున్నవాడు త్వరగా వచ్చుచున్నాడంట. సుమెయోను యొక్క నిరీక్షణ ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారిని చూడాలి అని. కానీ మన యొక్క నిరీక్షణ ఏంటి అంటే యేసుక్రీస్తు ప్రభువారు మరలా రెండవ రాకడలో తిరిగి వస్తారు అనే నిరీక్షణ కలిగి ఉండాలి. యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించినటువంటి మనము యేసుక్రీస్తు ప్రభువారు మన కోసం వస్తారు, మనల్ని పరలోక రాజ్యంలో ఆయన ఉండే చోటికి తీసుకువెళ్తారు అనే నిరీక్షణ కలిగి ఉండాలి. ఏ విధంగా అయితే పౌలు గారు, అదేవిధంగా పేతురు గారు, యోహాను గారు, దేవదూతలు వీరందరూ కూడా రెండవ రాకడను గూర్చి ఏ రకంగా అయితే చెప్పారో అదే విధంగా మనము కూడా రెండవ రాకడను గూర్చి నిరీక్షించవలసిన వారంగా ఉన్నాం. సర్లే, యేసుక్రీస్తు ప్రభువారు రెండవ రాకడలో వస్తారులే, ఏమైతుంది, ఏదో సమయంలో వస్తారులే అనే నిర్లక్ష్యంతో కాకుండా సిద్ధపాటు కలిగిన వ్యక్తులుగా మనందరం ఉండాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు పుడితేనే క్రిస్మస్ని ఇంత పండుగగా, ఇంత గొప్ప సెలబ్రేషన్స్గా మనం చేసుకుంటున్నాం, అవును కదండి. కానీ యేసుక్రీస్తు ప్రభువారు రెండవ రాకడలో వచ్చేటప్పుడు మనల్ని పరలోకానికి తీసుకువెళ్తారు అంటే అది ఇంకెంత ఆనందం అండి. అలాంటి ఆనందం కొరకు మనం ఇంకా ఎంత బాగా సిద్ధపాటు కలిగి ఉండాలి. క్రిస్మస్కి ఇంత గొప్ప ఆనందం కలిగి ఉంటున్నాం, కానీ శాశ్వత కాలం ఉన్నటువంటి ఆ యొక్క పరలోకమును గూర్చి ఇంకెలాంటి సిద్ధపాటును మనం కలిగి ఉండాలి. అలాంటి సిద్ధపాటుని మనందరం కలిగి ఉండాలని యేసుక్రీస్తు ప్రభువారు వస్తారు అనే నిరీక్షణను మనం కలిగి ఉండాలి. చూసారు కదండి, సుమెయోను తన యొక్క నిరీక్షణ ఏంటి అంటే ఆయన చనిపోయేలోపు యేసుక్రీస్తు ప్రభువారిని చూడాలి అని. కానీ ఈ వీడియో చూస్తున్న వాళ్ళారా, మీ యొక్క నిరీక్షణ ఏంటి అంటే క్రీస్తు ప్రభువారు మరలా నా కోసం వస్తారు, నన్ను పరలోకం తీసుకువెళ్తారు, నేను సిద్ధపాటు కలిగి ఉండాలి అనే నిరీక్షణ నీలో ఉండాలి. అలా ఉన్నప్పుడే యేసుక్రీస్తు ప్రభువు రెండవ రాకడలో మనం ఎత్తబడే గుంపులో ఉంటాం. అటువంటి కృప దేవుడు మనకందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise the Lord.